ఓం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి నమః. ఫ్రెండ్స్, మీకు వల్ల ఒక ఫ్లూట్ వాయిద్యం వినిపిస్తాను, వినండి, చూడండి. నేను విని చూశాను కాబట్టి నాకు నచ్చిందని మీతో షేర్ చేస్తున్నాను. ఇది velchala లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో నిత్య కళ్యాణం అండ్ ఒక హారతి పాట కూడా ఉందండి. చూడండి మొత్తం వీడియో. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ velchala అండి. స్తంభ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని అంటారండి. సో అది స్వయంభూ టెంపుల్ అండి, లక్ష్మీ నరసింహస్వామిది. సో అక్కడ ఏంటంటే నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంటుందండి. నిత్య కళ్యాణం జరుగుతుంది శ్రీకృష్ణుల వారికి. సో డైలీ నాకు వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నమాట. అందులో నాకు ఒక వీడియో చాలా బాగా నచ్చిందండి, అది మీతో ఇవాళ షేర్ చేసుకుంటాను. అది ఏంటి అంటే ఫ్లూట్ వాయించేది. సో అది ఆ టెంపుల్ ఎక్కడో తెలీదు, చాలా రోజుల తర్వాత ఫ్లూట్ వాయిద్యం విన్నా అనమాట. సో విని మీతో షేర్ చేసుకుందామన్న ఉద్దేశంతో ఆ వీడియో షేర్ చేస్తున్నాను. అలాగే అక్కడ నిత్య కళ్యాణం కూడా జరుగుతుందండి. ఇదిగోండి నిత్య కళ్యాణం, మనం పేరు రాయించుకుంటే అక్కడ వాళ్ళు డైలీ అంటే మార్నింగ్ జరుగుతుంది కళ్యాణము, వాళ్ళు టైం చెప్తారు. ఆ టైంకి వెళ్ళి మనము అక్కడ డబ్బులు పే చేసుకొని ఆ కళ్యాణం మీద కూర్చోవచ్చండి. సో మనం మన ఫ్యామిలీలో ఎన్ని జంటలన్నా వెళ్ళి కూర్చోవచ్చండి. సో చూద్దాం రండి వీడియో.
స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థమలంకరణార్థోపవీతార్థం అక్షతాని సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. గంధద్వారా దురాదర్శాని చ పుష్టాంగరేహిణీమేశ్వరీం సర్వభూతానాం స్వామి ఓమక్మయే శ్రీం గంధాన్ ధారయామి. నమస్కారం చేసుకోండి. కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి.
అయిపోయి.
పుష్పైం పూజయామి. ఓం శ్రీమతే నమః. ఓం సూత్రవత్యా సమేతాయ నమః. ఓం సేనేశాయ నమః. ఓం సర్వపాలకాయ నమః. ఓం శోభనాంగాయ నమః. ఓం మణిగుణధరాయ నమః. ఓం సర్వకాంతరభూషణాయ నమః. ఓం హరివక్త్రాయ నమః. ఓం హరిప్రియాయ నమః. ఓం
జయ మంగళమ్మ అందాలమ్మకు మంగళం, మంగళం జయ మంగళమ్మ గోదమ్మకు మంగళం, మంగళం జయ మంగళమ్మ అందాలమ్మకు మంగళం. తులసివనమున అవతరించిన అయోనిజకు మంగళం, తులసివనమున అవతరించిన అయోనిజకు మంగళం. విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ గోదాదేవికి మంగళం, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ గోదాదేవికి మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం, మంగళం జయ మంగళం మా అందాలమ్మకు మంగళం. తులసి మాలలు తెచ్చి విడిచిన మా ముందకు మంగళం, తులసి మాలలు విడిచిన ఆ ముక్కకు మంగళం. రంగని వరించిన శ్రీ రంగనాయకి మంగళం. రంగని వరించిన శ్రీ రంగనాయకి మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా అండాలమ్మకు మంగళం. శిరమునందు వెలియుచున్న బంగారు కొప్పుకు మంగళం. శిరమునందు వెలియుచున్న బంగారు కొప్పుకు మంగళం. కరుణరసము కురియుచుండెడి కన్నుదోయకు మంగళం. కరుణరసము కురియుచుండెడి కన్నుదోయకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా అండాలమ్మకు మంగళం. కరమునందో నిలిచియున్న రామచిలుకకు మంగళం. కరమునందో నిలిచియున్న రామచిలుకకు మంగళం. శ్రీవ్రతము మాకు వసగిన అండాలమ్మకు మంగళం. శ్రీవ్రతము మాకు వసగిన అండాలమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మ.
స్టూల్ ఇవ్వాలి ఒకటి అమ్మ, స్టూల్ ఇవ్వాలి మీకు. ఎట్లా కలుతుంది మరి?
అందెల రవళుల సందడితోన ముందర నిల్వర గోపాల. అందెల రవళుల సందడితోన ముందర నిల్వర గోపాల. చందురు బాలుని సుందర రూపుని కనువిందు చూపర గోపాల. అందెల రవళుల సందడితోన ముందర నిల్వర గోపాల. బాలకృష్ణ నీలీలలు చూపర, బాలకృష్ణ నీలీలలు చూపర, జాలము సేయక తాళరా.
అందెల రవళుల సందడితోన ముందర నిల్వర మన్ను తింటివా ఏది నీ నోరు, మన్ను తింటివా ఏది నీ నోరు, యశోదమ్మకు చిన్ని నోటిలో అన్ని లోకాలు, చిన్ని నోటిలో అన్ని లోకాలు, చూపిన భాగ్యము నాకు సంగుచు, అందెల రవళుల సందడితోన ముందర నిల్వర గోపాల. మురళి నూది జగతిని మరపించు, మురళి నూది జగతిని మరపించు, మోహన గీతిని పాడుమా, పరవశాలని చరణాంబుజమే, పరవశాలని చరణాంబుజమే, స్థిరముగా కొలచే వరము సంగుచు, అందెల రవళుల సందడితోన ముందర నిల్వర గోపాల. చందురు బాలుని సుందర రూపు కనువిందుగా చూపర గోపాల, అందెల రవళుల సందడితోన ముందర నిల్వర గోపాల.
సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. గోదాదేవి మంగళహారతి నాకు చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఇలాంటి మంచి మంగళహారతి పాట విన్నా అనమాట. నాకు అసలు ఐడియా లేదు గోదాదేవి మీద కూడా మంగళహారతి పాట ఉంటుందని. సో ఈ ఫ్లూట్ వాయించడం కూడా చాలా బాగుందండి. సో అన్ని వాయిద్యాలు వింటూ ఉంటాం కానీ ఫ్లూట్ వాయిద్యం చాలా తక్కువగా వింటామండి లైవ్లో. ఇది లైవ్లో చూస్తున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. మీరు ఎవరైనా నిత్య కళ్యాణంలో కూర్చోవాలనుకుంటే మట్టుకు ఈ velchala లోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో సౌకర్యం ఉందండి. వెళ్ళి కళ్యాణంలో కూర్చొని ఆ నరసింహస్వామి కృపకు పాత్రులు కండి. ఓకేనా అండి?